వేడి పాలల్లో వెల్లుల్లిని కలుపుకొని తాగితే ఏం జరుగుతుందో తెలుసా? వెల్లుల్లిని నిత్యం మనం పలు వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. దీంట్లో యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్, యాంటీఫంగల్ గుణాలతో పాటు ఇంకా మన శరీరానికి ప్రయోజనాన్ని చేకూర్చే అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయని అందరికీ తెలిసిందే. దీంతో పాటు పాలను కూడా మనం రోజు వాడుతూనే ఉంటాం. పాలను సంపూర్ణ పౌష్టికాహారంగా కూడా చెబుతారు. అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలను తీసుకుని దంచి పాలలో వేసి ఉడకబెట్టి తాగితే ఏమవుతుందో మీకు తెలుసా? దీనివల్ల బోలెడు ప్రయోజనాలు కలుగుతాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పాలల్లో వెల్లుల్లి రెక్కలను ఉడకబెట్టి తాగడం వల్ల దాంతో మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ లభిస్తాయి. ఫ్లావినాయిడ్స్, ఎంజైమ్లు, యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్, విటమిన్స్ లభిస్తాయి. Vitamin A, B1, B2, B6, C vitamin, potassium, C vitamin, potassium, ప్రోటీన్లు, copper, manganese, phosphorus, zinc, selenium, calcium వంటి అనేక పోషకాలు ఈ మిశ్రమం ద్వారా మనకు చేకూరుతాయి. జ్వరం కారణంగా ప్లేట్లెట్లు తగ్గిపోతున్న వారికి మంచి ఔషధం. ప్లేట్లెట్లు వేగంగా పెరుగుతాయి. ఇన్ఫెక్షన్లు వెంటనే తగ్గుముఖం పడతాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతాయి. గుండె సంబంధ వ్యాధులు నయమవుతాయి. లేని వారికి భవిష్యత్తులో రాకుండా ఉంటాయి. పలు రకాల క్యాన్సర్లను నయం చేసే శక్తి ఈ మిశ్రమానికి ఉంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా లభించడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. cancer కణుతుల వృద్ధి తగ్గుతుంది. వయసు మీద పడ్డం కారణంగా వచ్చే వృద్ధాప్య ఛాయలు కనిపించవు. యాంటీ ఏజింగ్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి కనుక యవ్వనంగా కనిపిస్తారు. రక్తపోటు, డయాబెటిస్ అదుపులోకి వస్తాయి. రక్త సరఫరా మెరుగుపడుతుంది. లివర్ శుభ్రపడుతుంది. గాయాలు, పుండ్లు ఉన్నవారు ఈ మిశ్రమం తాగితే అవి త్వరగా తగ్గేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మిశ్రమంలో రెట్టింపు యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి. దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలు నయమవుతాయి. దంత సంబంధ సమస్యలు ఉంటే దూరం అవుతాయి. మెటాబాలిజం ప్రక్రియను వేగవంతం చేస్తుంది. తద్వారా అధికంగా ఉన్న బరువు తగ్గుతారు. రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వు తొలగిస్తుంది. చర్మానికి అయిన ఫంగస్ ఇన్ఫెక్షన్ను నయమవుతాయి. చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. మొటిమలు పోతాయి. ఎముకలు దృఢంగా మారతాయి. ఎముకలు విరిగిన వారికి ఈ మిశ్రమం తాగిస్తే త్వరగా అవి అతుక్కునే అవకాశం ఉంటుంది.